యాక్టర్‌గా కానివ్వండి, లేకపోతే ఒక రియల్ ఎస్టేట్ పర్సన్‌గా కానివ్వండి, ఒక బిజినెస్ మ్యాన్‌గా కానివ్వండి, మీరు కొంతవరకు సంపాదించుకోగలిగారు. కానీ what about YouTube? YouTube మీద ఎలా ఉంది రెవెన్యూ?
రెవెన్యూ అనే దానికంటే కూడా మంచి టైంపాస్ అవుతుందమ్మా.
హ్మ్. అది కేవలం మీ సాటిస్ఫాక్షన్ కోసం చేస్తున్నారు అనుకోవచ్చా?
నా నా సాటిస్ఫాక్షన్ కోసమే,
హ్మ్. జనాలకు దగ్గరవ్వడానికా?
జనాల దగ్గర అవటానికి.
ఓకే.
ముఖ్యంగా ఏంటంటే అదే ఇందాక ఫ్యామిలీ గురించి అన్నప్పుడు చెప్పాను కదా, ఎవరి పనులు ఆడుకుంటే అని.
హ్మ్. అవును.
అట్లీస్ట్ ఈ స్క్రీన్ ద్వారా అన్న దగ్గర అవుతున్నానుగా, మినీ స్క్రీన్ ద్వారా, స్మార్ట్ ఫోన్ ద్వారా నాకు దగ్గర అవుతున్నారు.
హ్మ్. యెస్. హ్మ్.
మంచి మంచి మెసేజ్లు వస్తున్నాయి,
హ్మ్.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. నాకు రెవెన్యూ నాకే ఏమాత్రం సరిపోతాయి చెప్పు, దాంట్లో వచ్చే రెవెన్యూ యూట్యూబ్లో వచ్చేది నా ఖర్చులకే సరిపోతాయి అనుకుందాం పోనీ.
హ్మ్.
నా ఖర్చులు ఎంత ఉంటాయి అనేది ఎవరో తెలుసు, నేనైతే బ్యాడ్గా చెప్పలేను మీతోటి.
హ్మ్. హ్మ్.
నేను ఫ్రెండ్స్ వస్తారేమో, బయటికి వెళ్తానేమో, ఆటికి ఆటికి సరిపోతాయి అంతే.
హ్మ్. సూపర్. <chuckles> ఈ యూట్యూబ్ మీదొచ్చే రెవెన్యూ అనేది డెఫినిట్‌గా మంచి రెవెన్యూ వస్తుంది.
వస్తు
కాకపోతే ఆ రెవెన్యూని ఆశించి కాదు. మెయిన్ యూట్యూబ్ అనేది నిజంగానే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో విజయ్ అనే పర్సన్ కనబడడానికి ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక ఫ్యామిలీ మెంబర్‌గా.
కనపడాలి, ఉండాలి, ఉండాలి. అందు ఎంతగా మా అందరూ అడుగుతున్నారు, మీలాంటి అన్నయ్య నాకు కావాలి, అన్నయ్య మీరు వచ్చేసండి మా ఇంటికి అంటారు.
హ్మ్.
చాలా ఏది సొంత అన్నయ్య అనిపిస్తున్నట్టే, అన్నయ్య వాళ్ళకి రవళికి హరితకి మాత్రం కాదన్నయ్య, మాకు కూడా మీరు అన్నయ్య వచ్చేసండి మా ఇంటికి అంటారు.
హ్మ్. సో విస్ కాదు. ఇక్కడ అందరికంటే కూడా ఏంటంటే మీరు ఇంత బాగా వంటలు చేస్తారు అని చెప్పేసి మీరు యూట్యూబ్ ఛానెల్ పెట్టిన తర్వాతే తెలిసింది.
అవును, అది చిన్నప్పటి నుంచి అమ్మ దగ్గర చూసి నేర్చుకునే.
హ్మ్.
రవళి కానీ నేను కానీ, హరిత కొంచెం తక్కువ వంటలు, రవళి హరిత రవళి అయితే నేనైతే మాత్రం ఫుల్ అమ్మకంటే ఎక్కువ చేస్తాం.
హ్మ్. రవళి గారు అండ్ హరిత గారు ముగ్ నలుగురిలో అమ్మ, మీరు నలుగురిలో ఆహ్, the best for cooking అంటే ఎవరికి హండ్రెడ్ మార్క్స్ ఇస్తారు మీరు?
అమ్మ వద్దు, మా ముగ్గురులోకి వెళ్దాం. ఆ అమ్మనే పోల్చుకోవద్దు మాతోటి, ఆవిడ దగ్గరే కదా మేము నేర్చుకునేది, ఆవిడ గురువు గురువే.
<chuckles> సరే మీ ముగ్గురు గురించి చెప్పండి.
మా ముగ్గురులో నేనే ఫస్ట్,
అవునా? <laughs> ఓకే. నిజమా? నేను మళ్ళీ వాళ్ళని కూడా అడుగుతాను.
నా నా హండ్రెడ్ పర్సెంట్ నేనే ఫస్ట్. నా తర్వాత రవళి.
ఓకే.
రవళి నాది ఈక్వల్ అవ్వచ్చు కొంచెం, చెప్పలేను కానీ నేనైతే మాత్రం అన్నీ చేస్తాను, ఒకటి కాదు అన్నీ చేస్తాను, ఎవ్రీథింగ్.
హ్మ్. హ్మ్.
ఇది చైనీస్ కూడా చేస్తాను,
మనం బిర్యానీ పెండింగ్‌లో ఉంది మనకి.
చేద్దాం హండ్రెడ్ పర్సెంట్. నేను చెప్తున్నాను కదా, ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు పెట్టేసుకుందాం.
<chuckles> ఓకే.
నెక్స్ట్ రవళి, ఈక్వల్ రవళి.
హ్మ్.
హరితగా అంటారా, వెజిటేరియన్ వరకు చేస్తుంది, పప్పు టమాటా బెండకాయ వేపుడు,
హ్మ్. హ్మ్.
బ్రాహ్మణ వంటకాలు మొత్తం చేస్తుంది.
హ్మ్.
నాన్ వెజ్ అసలు తెలియదు, దాని జోలికి వెళ్ళలేదు చిన్నప్పటి నుంచి.
అదేంటి?
నేను నాకు వద్దంటది, భయం వేస్తుంది.
హ్మ్.
ఆ కోడిని చూస్తే భయపడుద్ది, చేపను చూస్తే భయపడుద్ది, అమ్మో చంపేస్తున్నారు అట్లా అంటది.
హ్మ్. హ్మ్.
చంపబోసాలారా మనం బతికే, దేవుడిచ్చిందిరా అమ్మ ఇది, దేవుడిచ్చారా తింటదే, ఆ ఎగురుతుంటే చూడదు, చూడలేదు.
ఆహ్, she is too sensitive. హ్మ్. హ్మ్. హ్మ్.
తినమంటే చక్కగా తిని పెడుతుంది, చేపల కూర తింటుంది, చికెన్ తింటుంది, నాటుకోడి తింటుంది, అన్నీ తింటుంది.
హ్మ్. హ్మ్.
అవి బతికుండగా చూసినప్పుడు భయం వేస్తుంది, బాబోయ్ అమ్మ వీటిని చంపుకునే తింటున్నాము అని ఉంటుంది.
హ్మ్.
అందుకనే ఫస్ట్ నుంచి కూడా వ్రతం బాగా చేస్తుంది, శ్రావణ మాసం కానీ కార్తీక మాసం కానీ
పూజలకి మీ ఫ్యామిలీస్ అంతా కూడా బా చేస్తారు.
మొత్తం అందరం. మా ఇంట్లో కూడా ప్రతిరోజు పూజ, పూజ గది అది చూడండి, ప్రతిరోజు ఇంట్లో పూజ ఉంటుంది ఎవ్రీడే.
అవును. సో, అందుకే.
తులసమ్మవారు
అందుకే దేవుడి అనుగ్రహం కూడా మీకు అలాగే ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మ, అదే నేను చెప్పేది. ఫస్ట్ గాడు, తర్వాత తల్లిదండ్రి, తర్వాత బంధువులు, దాని తర్వాత ఫ్రెండ్స్.
హ్మ్. రియల్లీ వండర్‌ఫుల్ విజయ్ గారు. అంటే ఒక చక్కటి ఫ్యామిలీ పొందడం అనేది అదృష్టం.
అదృష్టం ఉండాలి.
మీరు, మేడం, పిల్లలు, ఇటు చూస్తే సిస్టర్స్, మదర్, అటు ఇన్‌లాస్ కానివ్వండి, అంతా కూడా విజయ్ కొలగాని అనేసరికి చుట్టూ కూడా ఉన్న ఒక సామ్రాజ్యాన్ని చాలా అందంగా, హెల్తీగా సృష్టించుకున్నారు.
అవును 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 డె డెఫినెట్గా. ఎందుకంటేనమ్మా నేను ఒకటే చెప్పగలను, కష్టాలు బాధలు లేని కుటుంబం అనేది ఎక్కడా లేదు. నేను చెప్పాను,
హ్మ్.
ఎంతవరకు అంటే అంతవరకే. ఒకవేళ మనల్ని మితిమీరిపోతుందంటే మన తలరాత అలా ఉందేమో, దేవుడు రాశాడేమో అనుకుని సరిపెట్టుకోగలిగితే మనం బతుకుతాం.
హ్మ్.
నాకే ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి నువ్వు పోరాడావా చచ్చిపోతావు. దేవుడు రాసిన రాత ఎవడు మార్చగలడు? నేను మార్చగలనా?
హ్మ్.
కొట్లాడతా, గొడవ పడతా, నేను రోడ్డు మీదకి వస్తాను తప్పితే నేను ఇలా ఎలా సేఫ్ అవుతాను నేను?
హ్మ్. హ్మ్.
అందువల్ల కొంతవరకు తగ్గిస్తా, మితిమీరిపోతే దేవుడి మీద వేసేస్తా, ఆయన చూసుకుంటాడే.
హ్మ్.
కానీ
<chuckles> రియల్లీ వండర్‌ఫుల్.
అందువల్ల అందరూ బాగుండాలి, అందరూ అర్థం కొంచెం అర్థం చేసుకోగలిగితే అర్థం అవుద్ది.
అందులో మీరున్నారు. హ్మ్.
కొంచెం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మనం కూర్చుని ఆలోచించి తప్పుని పదిసార్లు మైండ్లో అనుకుంటే కరెక్టేనేమో అనిపిస్తుంది.
హ్మ్.
తప్పు కాదులే, ఇంతకంటే పెద్ద తప్పులు చేసినట్టు బోలెడంత మంది ఉన్నారు బయట,
హ్మ్.
మనం చిన్నదే కదా చేసాం, సరిపెట్టుకోగలం. ఎప్పటికప్పుడు బయట చేస్తున్నారు లేదు, పేపర్లో చదువుతున్నాం, న్యూస్లో చూస్తున్నాం, వాళ్ళ మనం చూడకపోవచ్చు, జరుగుతున్నాయి దారుణాలు, వాళ్ళ మీద బెటర్ కదా మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నడుస్తూ నడుస్తూ చేవు చచ్చిపోయిందంటే చేవుని తొక్కకూడదని చెప్పేసి ఆ దేవుడు రాసి పెట్టాడు.
హ్మ్.
అసలు మనం చూస్తున్నాం చేవుని, కాలు కింద పడి చచ్చిపోతుంది అది.
హ్మ్. హ్మ్.
చెప్తున్నా, అది పాపమే చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. <chuckles>
కొన్ని కొన్ని ఆలోచించటం నేర్చుకోండి, చెడుకి వెళ్ళకండి. ఒకటే చెప్తున్నా నేను, బ్యాడ్ త్వరగా అంటుకుంటుంది, గుడ్ త్వరగా రాదమ్మా. గుడ్ మంచి మాట మంచి పేరు రావాలంటే దానికి కొన్ని సంవత్సరాలు కష్టపడాలి.
హ్మ్.
అదే ఒక బ్యాడ్ వర్డ్ వినిపించాలంటే పది నిమిషాలు చాలు, పది సంవత్సరాలు అక్కర్లా.
హ్మ్. హ్మ్.
ఐదు నిమిషాల్లో బ్యాడ్ చేస్తావు, పదో నిమిషాల్లో బయటకు వచ్చేస్తావు, బయటకు వచ్చేస్తుంది ఆ వార్త.
అంటే చెడు త్వరగా వ్యాపిస్తుంది. అయినా చెడు చేయాల్సినంత అవసరం మనిషికి ఎందుకు చెప్పండి? మనిషి జన్మ ఎత్తిందే మంచి పనులు చేయడానికి. ఏ పశువుగానే పుట్టొచ్చుగా చెడు చేయాలనుకుంటే. మనిషి జన్మ ఎత్తింది మనం మంచి చేయటం కోసమే, చేతనైనంత వరకే. అది కూడా చెప్తున్నా, చేత కాకపోతే నువ్వు అప్పు చేసి చేయమంటలా మంచితనం. నీ వల్ల ఒక రూపాయి ఉందా, ఒక పది పైసలు చాలు, అది హ్యాపీ. లేదు అది కూడా ఇవ్వా, చక్క దండం పెట్టేసి వెళ్ళిపో, నీ దారి నువ్వు పో, నువ్వు అసలు దానమే చేయొద్దు. అది చాలా, అది కూడా మంచిదే, అది బ్యాడ్ ఏం కాదు. దానం చేస్తే ఇంకొంచెం పుణ్యం అంటారు, కానీ చేయకపోయినా కూడా పుణ్యమే.
ఓకే,
తిట్టుకోవద్దే, అవతల పొరాన్ని వద్దండి, మరెవరు అని ఏమన్నా తిట్టడానికి.
రియల్లీ విజయ్ గారు, మీరు మాట్లాడుతుంటే చాలా బాగుంది. మీరు అంటే విజయ్ గారిలో ఎంత ఫిలాసఫీ కూడా ఉందా అని ఇప్పటి వరకు మాకు తెలియదు. వండర్ఫుల్ అండి, వండర్ఫుల్. యూట్యూబ్ లో సరదా సరదాగా కనపడుతూ వంటలు చేస్తూ మమ్మల్ని నోరు ఊరించే ప్రయత్నం దగ్గర నుంచి మీరు ఇవాళ మీ మాటలతో కూడా మమ్మల్ని మెస్మరైజ్ చేశారు. రియల్లీ వండర్ఫుల్ విజయ్ గారు. ఆ దేవుడి దయ వల్ల నిజంగానే మీ ఫ్యామిలీ అనేది చాలా చక్కగా ఉండాలి. ఎప్పుడు కూడా మీరు, మేడం, పిల్లలు ఇంతే హ్యాపీగా ఉండాలి, కుటుంబం ఎంతో బాగుండాలి, అండ్ దాంతో పాటు మీ కెరియర్ చాలా బాగుండాలి, ఆ బాబు అనుకున్నట్లు పెద్ద హీరో అవ్వాలి అని చెప్పేసి మేము మా Hit TV తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you.
Thank you so much.
Thank you, thank you, thank you అమ్మా, thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.